నేస్తూ రాడు కంటికి కనిపించని శత్రువుతో యుద్ధం చేస్తున్నాడు రా ఈ టైంలో ఏంటి రా మాకు ఇది అసలు అద్దె ఎత్తరు బోల్డు పనులు ఉంటాయి నాకు వస్తున్నానులే అడుగు ఇలా ఎన్సేపు కూర్చుంటాం రా పర్లేదు ఎన్సేపు అయినా కూర్చున్నాం రే జాగ్రత్తగా వినండి ఇప్పుడు గుర్రం సెంటర్ నుంచి రంగుబల్లి సెంటర్ మారినప్పుడు ఇప్పుడు రంగుబలి సెంటర్ వేరే పేరు ఎందుకు మారదు మారదు మారుద్ది ఆ మర్డర్ జరగడం వల్ల కదా ఆ పేరు దానికంటే పెద్దగా వైలెంట్గా మనం ఏమైనా ఇక్కడ సెంటర్లో ప్లాన్ చేసామనుకో ఆటోమేటిక్గా పేరు మారద్ది కదా అంటే ఇప్పుడు ఇంకో రెండు మంట్రలు చేద్దామా రే ఎందుకు ఎందుకులేరా కానీ కొంచెం వైలెంట్గా ఉండాలరా బాంబు పెట్టుద్దామా లక్ష్మీ బాంబాడితేనే చెప్పడం తెలియదు చిన్నముళ్ళు ఆరు పెద్ద రెండు దగ్గర ఉందంటో నువ్వు టైం బాంబ్ పెడతావా నాసిన కొరీదేదైనా నాకు వెన్నతో పెట్టిన విద్య నన్ను నమ్మండి రే బాంబు పెడితే జనాలు జ్జి పాత్ర మనం దొరికిపోతాం రాస్తామేంటి బాంబు పేలద్ది రంగపరి సెంటర్ కాస్త బాంబు కేంద్రం అని పేరు మారిపోద్ది ఎలా ఉంది మరి బాంబు నీ దగ్గర ఎంతకన్నా మంచి ఐడియా ఉందా సర్లేరా కానీ ఎవరు ఇలాంటి చూసి పెడతాం ఇప్పుడు అది కావాలంటే ఏం చేయాలి గట మార్చాలి ఎస్ టూ ఇ చూడు ఎంత లూచుగా ఉన్నాయి అందుకే కాంట్రాక్ట్ నాకు ఇమ్మన్న ఇప్పుడు గెటప్ లో అవసరమా ఏం చేసినా తో చేయాలిరా చిన్నప్పటికే స్కూల్ కి యూనిఫార్మ్ కి ఎందుకని అడిగేవా లేదులే ఆ బాంబే అయిపోయిందని చెప్తాను ఆహా ఇదేంట్రా పుచ్చకాయలా ఉంది పేలుద్ది అంటవా ఓసా ట్రై చేద్దావా ఎక్కడ ట్రై చేస్తే అక్కడ ఎవడి పెడతాడు రా చేయడానికి లానా ప్రై పెట్టుకోవాల్సి వచ్చింది దగ్గర పేరు పెరిగిపోతుంది ఎందుకు ఇప్పటి సబే థీన్ సీక్రెట్గా సకరం ఒక బ్యాగ్ చేస్తాను డోంట్ థట్స్ ఐడియామ్స్ వీడు మనకు తెలియకుండా చాలా మెయింటైన్ చేస్తున్నాడు రా అవున్రా బాబు ఒకసారి చూస్తే పోలా ఏ ఒకసారి చూస్తే పోలా అందరు ఫలున్నారా అందులో లేదురా వేగంగా పడగ ఇప్పుడు జరిగింది ఇదే అందుకే రోడ్డు మరి ఏం చేయమంటారా అందరూ బాగుపడి నేను టార్చర్ పెడుతుంటే ఫ్రెండ్స్ చూడకుండా మావి కూడా పెట్టావు కదరా ఎంత ఫ్రెండ్స్ అయినా మీరు బాగుపడి నాకు బాధ్య కదరా ఎంటుకు నోట్లో గెలిపోయింది అతని బాంబు పెడతాం కుక్క కలిసి మీ బాబు షాప్ కట్ట ఏంటి లాస్ట్ బస్ వచ్చిందా ఇంకా రాలేదురా అయితే వచ్చేవారు కట్టడం అలా అని మొక్కున్నాడు ఏంటి లేదురా వెంకట్రావు ఉన్నాడు కదా వాడు లాస్ట్ బస్ కి వస్తాడనమాట వాడు వచ్చి ఒక ఇన్సిడెంట్ బుడ్డి కొనుక్కుంటాడు

అంత అయితే వెళ్తున్నాడు ఇప్పుడు బాంబు పీల్పోతే గజ్జల్లో ఉన్నట్టు అలా నడుతుంట్రా బాంబు కేంద్రం బాంబు కేంద్రం వెళ్తు కరెక్ట్ గా ఎయిట్ సెకండ్స్ లో పేర్ అతి వన్ టూ

వాడు నీకు కరెక్ట్ ఏమో కానీ నాకైతే కరెక్ట్ కాదేమో ఇక నీ ఇష్టం నీకు కావాలంటే హ్యాపీగా బెడ్ పెళ్లి చేసి పంపిస్తాను కానీ తన్ని నన్ను కానీ నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేసే విషయాలు జోలికి మాత్రం రావద్దని చెప్పు ప్లీజ్ పిచ్చి పట్టిందా నేనేం చేశాను ఎందుకు మా నాన్నని ఇరిటేట్ చేస్తున్నా నేను ఒక అబ్బాయిని కన్సిడర్ చేశాననగానే కనీసం పేరు కూడా అడగకుండా పెళ్లి వరకు ఆలోచించారు మా నాన్న నా ఇష్టాలకు అంత వాల్యూ ఇస్తారు అలాంటిది నేను కూడా ఆయన ఇష్ట ఇష్టాలకు గౌరవం ఇవ్వాలి ఆయనకి నచ్చడం పక్కన పెడితే కనీసం ఆయనకి నచ్చని పని చేయకుండా ఉంటే చాలు సరే నేను ఒక్కటే చెప్తున్నా విను శుభోదయం కాలనీ రోడ్ నెంబర్ ఫైవ్ హౌస్ నంబర్ ఎయిటీ నైన్ గోపాలపట్నం ఇది నా పర్మనెంట్ అడ్రస్ నాతో ఉండాలనుకున్నా నన్ను కలవాలనుకున్నా ఇక్కడికి రా అని ఇది పేర్లేదు ఇంకా పెద్ద పెడదామా అవసరం లేదు చాలా గట్టిగానే పేలింది హలో ఏంటి బాంబా ఆ వాడి గురించి నన్ను అడక్కు ఫోన్ పెట్టాయి అందరూ నన్ను అదే అడుగుతున్నారు తోడు దొంగలు కదా బాబాయ్ మార్కెట్లో కొత్త బ్రాండ్ వచ్చింది ఒక్కో షీట్ కి వంద రూపాయలు మిగులుతాయి ఓ రెండు బాక్సులు ఇప్పించకుంటాటి బాబాయ్ ఇది మినరల్ వాటర్నే ఎరా నువ్వు తాగా నీళ్లే మంచివా కాదని భయపడ్డావు అలాంటిది జనాలు వేసుకునే మందుల పరిస్థితి ఏంటి ఇంకోసారి ఇలాంటివి కనుక తీసుకొస్తా చంపేస్తాను అది కాదు బాబాయ్ యోతవని యోతవ తీసేయ్ బిజినెస్ మైండ్ లేదు ఇది రేయ్ తారా నీకు డయాలసిస్ చేయాలి ఏరా మావిడి జాకెట్ అయిందా ఆ సగమైంది ఇచ్చేమంటే ఇచ్చేస్తాను వేసుకొచ్చిన తర్వాత చూడడం మాకు సమ్మగా ఉంటది తర్వాత నువ్వే బ్యాడ్ అయిపోతావు ఇచ్చేనా వద్దురా బాబు మొత్తం కొట్టు జాకెట్ మీద ఉన్న శాత పెళ్ళం మీద లేదు సూదుల మీద సూదులు మార్చేస్తుంది అది ఏరా నువ్వు సూదు మార్చేవా ఇది జపాన్ సూద రెండు మూడు సంవత్సరాల వరకు మార్చాల్సిన అవసరం లేదు బాబు నిన్ను కాదురా బాబు నువ్వు మారితే పోవాలి సాయంకాలం మళ్ళీ జ్వరం అవుతుంది మళ్ళీ వచ్చాయి హలో నీకెందుకురా ఫోన్ పెట్టాయి పెట్టాయి సెంటర్లో బొమ్మలు పెట్టాలి కానీ బాంబు పెట్టడం ఏంటి రా అని ప్రతిఓడు దుబ్బేస్తున్నాడు నువ్వు నడ్రా సెంటర్ మొత్తం ఖాళీగా ఉంది కదా అంటే నా ఉద్దేశం వాడు అన్నట్టు ఆ బాంబు పెట్టే బదులు నిజంగా బొమ్మ పెడితే ఇప్పుడు వరకు ఆ సెంటర్ మధ్యలో ఏం లేకపోవడం వల్ల ఫస్ట్ సపోజ్ మళ్ళీ ఆ బొమ్మ లాంటివి తీసుకొచ్చి ఆ సెంటర్ మధ్యలో పెట్టించి చుట్టూ ఒక ఫౌంటైన్ లాగా పెట్టి నైట్ అయితే లైట్లు పెట్టించి ఒక గ్రాండ్ ఓపెనింగ్ చేయి దద్దరిపేలా నైట్ మొత్తం డీజే కొట్టించి వచ్చిన వాళ్ళందరికి పక్క వీధిలో భోజనాలు పెట్టించేస్తే కానీ దీనికి గ్రాండ్ గా ఒక సెలబ్రిటీని తీసుకొచ్చి ఓపెనింగ్ చేయిస్తే స్లోగా మళ్ళీ ఆ గ్రూప్ సెంటర్ అనే పేరు మారే అవకాశం ఉందిగా ఐడియా బానే ఉంది కానీ ఇప్పుడు సెలబ్రిటీ అంటే ఎవరిని సినిమా తీసుకొస్తావా రే ఎవరైందిరా మన ఊర్లో షో గాడి కంటే సెలబ్రిటీ ఎవరున్నాడు రెండు బయట చేసి ఎవరికా ఆడు సెలబ్రిటీ నన్ను చూసి యాడ్ అవకరా స్వామి అయినా మనం పెట్టింది మనమే ఓపెన్ చేసుకుంటే అసలు బాగోదురా అది ఎలా ఉంటుంది మన ఫోటోకి మనమే దండేసినట్టు ఉంటుంది చి తూ చి మరి ఎవరిని తీసుకొద్దాం చూసుకుంటాలే కొన్నిసార్లు అది లేక ఎంతో మంది అల్లాడిపోతున్నారు తెలుసా పర్లేదన్నా ఏంటన్నా రోజు రోజుకి గంగే పోతున్నావు ఏ తమ్ముడు ఏంటి విశేషాలు రే బయట నిలబెట్టారేంట్రాలు అంత వాల్యూ కూడా మాకు ఎవరికి నచ్చలేదన్నా కెమెరా రెడీయా ఈసారి క్యాంపెయిన్ కూడా గట్టిగా చేయాలి నేను అన్నా మా వర్క్ అన్నా నిన్నదోని వచ్చాను నాలుగు రోజుల తర్వాత మన సెంటర్లో ఫంక్షన్ ఉంది నువ్వు ఖచ్చితంగా రావాలి పైగా నువ్వు ఎలాగో క్యాంపెయినింగ్ అంటున్నావు కదా దాంట్లో ఒక భాగం అనుకోది ఖచ్చితంగా తమ్ముడు ఆయన ఇస్తే నన్ను పొడిచి కానీ ఖచ్చితంగా రావాలన్నా మాట తప్పకూడదు పొడిచేనగా తమ్ముడు థ్యాంక్స్ అన్న మీటింగ్ అప్పుడు ఒకసారి రాము చెప్పేసి ష్యూర్ బాయ్ అన్న అన్నం బిల్ చేశాను ఓపెనింగ్ వచ్చేస్తున్నాడు సెంటర్ పేరు మారిపోద్ది దాని తర్వాత నీ ఇంటి పేరు మార్చేస్తా అంతే నువ్వు అసలు ఇది సీరియస్ గా తీసుకోవా మా నాన్నేమో ఆ ఊరి డైలాగ్ రిపీట్ అయిన మళ్ళీ చెప్తున్నాను బాగా విను పేరు మార్చి మీ నాన్న పుట్టింటికి నిన్ను అత్తారింటికి ఖచ్చితంగా తీసుకెళ్తాను నన్ను నమ్మంటే నా క్లాస్ కి టైం అవుతుంది అర్రే అదంతా నీ గురించిగా చేస్తున్నాను ఒక ముద్దు ఒక ముచ్చట ఓ హగ్గు అలాంటివి ఏమైనా ఉంటే ఇవే తగ్గించుకో అరే అరే సరే వెళ్ళి మా విజులేషన్లు మాకుంటాయిలే